మనస్సు శుద్ధి భక్తి పయనంలో మొదటి అడుగు. ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dhwani ఎపిసోడ్కు. ఈరోజు సాయిబాబా బోధలోని ఒక అత్యంత పవిత్రమైన సత్యం, మనస్సు శుద్ధి భక్తి పయనంలో మొదటి అడుగు. భక్తి దేవాలయంలో మొదలు కాదు, భక్తి మన హృదయంలోనే ప్రారంభమవుతుంది. మనస్సు శుద్ధిగా, ప్రశాంతంగా, కరుణతో నిండినప్పుడే దైవం ఆ మనస్సులోనే ప్రతిబింబిస్తుంది. సాయిబాబా చెప్పారు, మనస్సు శుద్ధి లేకుండా చేసిన పూజ పూజ కాదు. ఒకరోజు ఒక భక్తుడు బాబాను అడిగాడు, బాబా, నేను చాలా పూజలు చేస్తున్నాను, కాని ఫలితం కనిపించడం లేదు, ఎందుకు? బాబా చిరునవ్వుతో అన్నారు, పూజకు పుష్పాలు అవసరం, కాని పుష్పాల కంటే ముందు మనసే పూజా పుష్పంగా మారాలి. మనస్సు శుద్ధి అయితే నా కృప స్వయంగా లభిస్తుంది. ఆ మాట విన్న భక్తుడి హృదయం మారిపోయింది. మురికిగా ఉన్న అద్దంలో ముఖం స్పష్టంగా కనిపించదు. అద్దం శుభ్రం చేస్తే మన రూపం సరిగ్గా కనిపిస్తుంది. అలాగే మనస్సు మురికిగా అంటే అసూయ, ద్వేషం, అహంకారం ఉంటే దైవం కనిపించడు. మనస్సు శుద్ధి అయినప్పుడే దైవం స్పష్టంగా ప్రతిబింబిస్తాడు. శాస్త్రవాక్యం, ఉపనిషద్బోధ, శుద్ధాంతఃకరణం భక్తిః అంటే మనస్సు శుద్ధి ఉన్న చోటే భక్తి పుడుతుంది. సాయిబాబా బోధ ఎంతో స్పష్టమైనది. పవిత్రమైన మనస్సులోనే నా సన్నిధి ఉంటుంది. మనస్సు శుద్ధి భక్తి పయనంలో తొలి అడుగు మాత్రమే కాదు, అదే దైవం చేరుకునే ప్రధాన ద్వారం. మనస్సును శుభ్రం చేస్తే మన జీవితం దైవం వైపు ప్రవహిస్తుంది. ఓం సాయిరాం.